త్యాగదనుల పోరాట ఫలితమే నేటి స్వాతంత్రం. తెలంగాణ విముక్తి దినోత్సవ సందర్భంగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అభిప్రాయాలు వ్యక్తం చేశారు. తన నిరంకుశ పాలనతో ప్రజలను అణిచివేసిన నిజాం పాలనకు ఎంతో మంది త్యాగదనులు చేసిన పోరాటమే ముగింపు పలికిందని ఆయన గుర్తు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున జరిగిన ఆపరేషన్ పోలో తెలంగాణకు విముక్తి కలిగించిందని అన్నారు. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం విలీనమయ్యి డెబ్బై ఏడేళ్లు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ సందర్భం ప్రతి తెలంగాణ వాసికి గర్వదాయకమని అన్నారు మంత్రి. స్వాతంత్రం కాపాడుకోవడంలో ప్రజలు కలిసికట్టుగా ముందుకు సాగాలని పిలుపునిచ్చిన ఆయన ఈ విముక్తి దినోత్సవాన్ని ప్రతి పౌరుడు త్యాగదనులను స్మరించుకునే రోజుగా గుర్తుంచుకోవాలని అన్నారు. తెలంగాణ యొక్క ఆత్మగౌరవం, స్ఫూర్తి, అభివృద్ధి కోసం అందరూ ఒకే దారిలో నడవాలని కోరుతూ తెలంగాణ విముక్తి దినోత్సవం సందర్భంగా ఆయన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.